నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో అన్బాక్సింగ్ వీడియో ఒకటి పోస్టింగ్ చేశానండి. అదేంటంటే వన్ గ్రామ్ గోల్డ్కి సంబంధించిన ఐటెం, అది వడ్రాణం లక్ష్మీదేవిది. వాళ్ళు శ్రావణ మాసంలో ప్రత్యేకంగా అమ్మవారి కోసం వడ్రాణం సెలెక్ట్ చేసుకున్నారండి. వీళ్ళు నాకు యూట్యూబ్ ఛానల్లో పరిచయం అయ్యి పర్చేస్ చేశారు. ఈవిడ ఫారెన్ కస్టమర్, అనుకోకుండా ఇండియాకు వచ్చారు. నా ఛానల్ వాచ్ చేసి నా ఛానల్ ద్వారా ఈ వడ్రాణం అనేది వన్ గ్రామ్ గోల్డ్ది సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవడం జరిగింది. వాళ్ళైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు three sixty degrees opening video పక్కాగా ఉండాలండి. అది ఎందుకంటే మనం ఆర్డర్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా లేకపోతే రీప్లేస్మెంట్ అయినా, అందుకని three sixty degrees opening video అనేది అడుగుతాము. ఈ శ్రావణ మాసంలో ఎవరైనా సరే నా ఛానల్లో అబోవ్ థౌజండ్ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తే వాళ్ళకి ఆడవాళ్ళకి ఇష్టమైన బ్లాక్ బీడ్స్ అనేవి నేను పర్సనల్గా మీకు కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. చూడండి, వడ్రాణం అమ్మవారి పిక్చర్కి, అమ్మవారి బొమ్మకి ఆ వడ్రాణం ఎంత సూపర్గా ఉందో చూడ చూసారా? క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ మొత్తం అష్టలక్ష్మిలు వచ్చినాయి అమ్మవార్లు, కిందేమో గోల్డ్ కలర్ బాల్స్ ఇచ్చాడు. ఆర్డర్ బుక్ చేసుకున్నాక వాళ్ళకి ఫోర్ డేస్లో వెళ్ళిపోతుంది. రేపు వాళ్ళు సాయంత్రం ఫారెన్ వెళ్ళిపోతున్నారండి. వాళ్ళు నాకు జస్ట్ మండే రోజు సెల్ బుక్ చేశారు, నిన్న సాయంత్రం వెళ్ళిపోయింది. Please like, share and subscribe this channel. Thank you.